హలో అండి, welcome back to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో పాతకాలం నాటి రెసిపీ అయిన ragi thopa ఎలా చేయాలో చూద్దాం. ఈ స్వీట్ రెసిపీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనిని తినడం వల్ల పిల్లలకి పెద్దవాళ్ళకి బోన్ స్ట్రాంగ్గా ఉంటాయి. ఆడవారిలో పీరియడ్స్లో వచ్చే అనేక ప్రాబ్లమ్స్ని తగ్గిస్తాయి. బాలింతలకు కూడా చాలా మంచిది. రక్తహీనత తగ్గుతుంది. లేట్ చేయకుండా ragi thopa ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకోవాలి. దానిలో హాఫ్ కప్ కంటే కొద్దిగా ఎక్కువ బెల్లం వేసుకోండి. ఇప్పుడు మనం ఏదైతే కప్తో బెల్లం తీసుకున్నామో అదే కప్తో టూ కప్స్ వాటర్ని తీసుకోవాలి. బెల్లాన్ని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ కరిగించండి. బెల్లం పూర్తిగా కరిగాక పక్కన పెట్టండి. ఇప్పుడు మరొక ప్యాన్ స్టవ్ పై పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఒక కప్ రాగి పిండిని వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి. పిండి పచ్చి వాసన పోయి మంచి అరోమా వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించండి. ఇది వేగాక వన్ టీ స్పూన్ యాలకుల పొడిని ఫ్లేవర్ కోసం వేయండి. దీనిలో ముందుగా కరిగించిన బెల్లం నీళ్ళని వేసుకోవాలి. వాటర్ని ఈ విధంగా వడబోయడం వలన బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే పోతాయి. బెల్లం నీళ్లు వేశాక కొద్దిసేపు ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇలా ఫాస్ట్గా కలపడం వల్ల పిండి ఉండలు కట్టకుండా ఉంటుంది. ragi thopa చేయడం కోసం పిండిని ముందుగానే వాటర్లో కలిపి కూడా చేస్తారు. కానీ పిండిని ఇలా నెయ్యిలో వేయించి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో ఎండు కొబ్బరి తురుము వేసుకోవడం అనేది మీ ఆప్షనల్ మాత్రమే. ఎండు కొబ్బరి మీకు ఇష్టం లేకుంటే వేసుకోకండి. పిండిని ఈ విధంగా కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. పిండి కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు వన్ టీ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యికి బదులుగా గానుగ నువ్వుల నూనెని వేసుకోవచ్చు. గానుగ నువ్వుల నూనె లేకుంటే నెయ్యిని వేయండి. మీరు స్వీట్ ఎక్కువగా కావాలంటే ఇంకాస్త బెల్లాన్ని వేసుకోవచ్చు. చివరిగా మరొక స్పూన్ నెయ్యి వేసి కలుపుకోవాలి. ఈ thopa ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఇది చల్లారాక ఇంకాస్త గట్టిగా అవుతుంది. కాబట్టి ఇంకా సాఫ్ట్గా రావాలంటే బెల్లం కరిగించేటప్పుడు ఇంకో హాఫ్ కప్ వాటర్ ఎక్కువ వేసుకోవాలి. దీనిని ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ఒక ప్లేట్లోకి వేసుకోండి. దీనిలో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఈ రాగి తోపాని రాగులను మొలకలు చేసిన పిండితో చేశాను. నార్మల్ రాగి పిండితో అయినా చేసుకోవచ్చు. రాగులను మొలకలు ఎలా చేయాలో వీడియో మన ఛానల్లో ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేయండి. నోట్లో వేసుకోగానే కరిగిపోయే ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please like, share, comment and subscribe. Thanks for watching.